Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel North lo south Ammay vlog.
ముందు
Hi అమ్మా, ఏం చేస్తున్నావు
వంట చేస్తాను, వంట చేస్తాను
ఈరోజు? ఏంటి నాకు స్పెషల్? రోజు నాకు నా కోసం ఏదో ఒక స్పెషల్ అనమాట. అంటే వాళ్ళు తినేది కాకుండా స్పెషల్గా నా కోసం వంట వేరేగా. ఏం చేస్తున్నామ్మా ఈరోజు?
నీకోసము. ఇగోంటి వామన్నం అని
అమ్మ బాబుకి ఎక్కులు వస్తున్నాయి చేయాలి.
తగ్గలే,
ఆహా, ఇంకా వస్తున్నాయి దాటి నుంచి.
ఇగో వామన్నం చేస్తాను.
అమ్మ తల్లి వామన్నం మాకు యాక్చువల్గా డెలివరీ ఎన్ని రోజుల వరకు ఇస్తారమ్మా ఇది? డెలివరీ అయిన వాళ్ళకి వామన్నం ఖచ్చితంగా ఇస్తా. చాలు చాలమ్మా.
ఒక నెల వరకు
చూడండి, ఎక్కువ వెల్లుల్లి ఎక్కువ వెల్లుల్లి వేసి నువ్వుల నూనెతో
ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి, నువ్వుల నూనె, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఎక్కువ వెల్లుల్లిపాయ గుడ్లు పొలిసేసి ఇగో వామన్నము. అంటే ఈరోజు రోజు దొండకాయ బెండకాయ సిరాకులా ఉంది మమ్మీ అంటే ఇగోండి. అంటే మాటి మాటికి ఇవ్వను వామన్నం, ఒకసారి రెండు సార్లు.
ఇది వామన్నం రైస్ కూడాను కుక్కర్లో రోజు ఇదిగోండి వాళ్ళ కోసం కుక్కర్లో వండేసుకున్నారు అమ్మ అండ్ తన కోసం. అండ్ రసం చేసిన అమ్మ, నేను రసం తినకూడదా ఈరోజు? నువ్వు తాలింపు వేసిన స్మెల్ వచ్చి రసం తినాలనిపించింది అమ్మ, కానీ నువ్వు ఇది చేసేస్తున్నావు. అది కూడా నా కోసం వేరేగా స్టీల్ గిన్నెలో, అంటే వార్పన్నం కదమ్మా,
వార్చి పాత పాత రైసు, పాత బియ్యం, పాత బియ్యము రైసు
చాలా పాత బియ్యం అనమాట అది. వార్పన్నం వండేసి అది తాలింపు వేసి ఇస్తుంది. ఈ రోజు నా పథ్యం ఇది. అందరూ అంటున్నారు పథ్యం ఏం పాటించొద్దు అని చెప్పి, ఏం పాటించట్లేదు. అలాని మరీ ఏ పడితే అవి తినేయట్లేదు అనమాట. అది అలా అనమాట
ఏమి తినట్లే, పశ్చిమ పాటిస్తుంది. బెండకాయ బీర బెండకాయ ఇక వామన్నం.
మారిపోతున్నాయి అవి ఎక్కువ. అన్ని వెల్లుల్లి తింటే వేస్ట్ చేస్తా అంటారు కదమ్మా, మరి మిల్క్ వస్తుందని చెప్పి అంటారు. వామ వేయలేదు. ఈ రైస్ తినడానికి కూడా చాలా బాగు అమ్మ. అంత రైస్ నేను ఒక్కదాన్ని తినలేను, తినడానికి కూడా బాగుంటది. సో ఈ రోజు ఇంకా వన్ మంత్ అవ్వలేదు కదా డెలివరీ అయ్యి, ఇంకా పథ్యము ఇవన్నీ వంటల్లో ఉంటున్నాయి. సో ఈరోజు అమ్మ ఏం చేస్తుందో చూడండి. అమ్మ ఇటు చూడు, హాయ్ చెప్పు. అమ్మ అయితే ఫుల్ బిజీ బిజీ అనమాట పనులు.
మొన్న ఈ నైటీ జరిగినట్టు
ఏంటమ్మా?
మొన్న ఈ నైటీ కదా, ఈరోజు ఈ నైటీ తయారైంది.
బిజీ బిజీ అసలు పనులు, ఏదో వంటలు, పథ్యం వంటలు, డెలివరీ. పురిటిల్లు అంటే ఏంటమ్మా ఏదో డైలాగ్ అంటారు కదా, పురిటి పురిటింటికి
పుట్టుడు మనుషులు అయితే సరిపోరంట.
మొత్తం చెప్పమ్మా ఒకసారి.
డెలివరీ అయిన ఇంటికి పురిటింటికి పుట్టిన మనుషులైతే సరిపోరంట. కానీ ఒక్కదాన్నే ఎంత తెల్లవారి నుంచి నాలుగు ఐదు గంటలప్పుడు లేస్తే రాత్రి మళ్ళీ పదకొండు పన్నెండు గంటల వరకు కొట్టుకుంటే సరిపోతుంది ఏం చేస్తాం, తప్పదు.
పనులతో.
ఇంకెవరు లేరు, చేసేవాళ్ళు లేరు. వచ్చినట్టు రానట్టు తెలిసినట్టు తెలియనట్టు నీకు నాకు నేనే.
బాబుకి మసాజ్ చేయడం, స్నానం చేయించడం, వాడి పని, ఇంటి పని అంతా చే అక్కడితో చేసుకోగలుగుతుందంట. నా నేనేమీ చేయలేను. బాబుని అసలు పట్టుకోవాలన్నా కూడా భయం భయంగా ఉంటుందన్నమాట, చిన్నోడు కదా. అది అమ్మ కూడా రాదు, బట్ స్టిల్ ట్రై చేస్తుంది.
పని పని ఉంది కదా అని చెప్పి పాలు ఇచ్చినప్పుడు కూడా దగ్గర లేకపోతే పాలు కూడా ఇవ్వలేకపోతుంది. పట్టుకోమంటే ఇలా చేసేస్తుంది, ఇలా పట్టుకోమంటే ఇలా నడుము కాలు దగ్గర చేసేస్తుంది, ఆ పాలు కూడా ఇవ్వలేకపోతుంది.
అదనమాట. వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చాలామంది అడుగుతున్నారు చికాగోలో ఎప్పుడు వెళ్తారు, ఊరు ఎప్పుడు వెళ్తారని అడుగుతున్నారు. ఇప్పట్లో అయితే ఇంకా ప్లాన్స్ ఏం లేదు, చిన్నోడు కదా, వాడిని తీసుకొని వెళ్ళడం అండ్ నేను కూడా జర్నీ చేయడం కష్టం కదా. వెళ్తాము, అన్ని అప్డేట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. రోజు వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
చూస్తూ ఉండండి.
భారతాన్ని ఎప్పుడు ఏంటి అన్నీ అడుగుతున్నారు కదా, అన్నీ చెప్తాను, ఓకేనా? అది సో మిల్క్ ఎక్కువగా రావాలంటే ఏం తినాలి, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిల్క్ అయితే సరిపోవట్లేదు. మా లెక్టోడెక్స్ అని పౌడర్ పాలు ఇచ్చారు కదా, అవైతే పెడుతున్నాం అనమాట. కొన్నాళ్ళు అయితే వస్తాయి అనేసి అంటున్నారు, ఏమో చూడాలి. సో ఏంటంటే ఆపరేషన్ అయినాక నాన్ వెజ్ అసలు ఇక్కడ మేము ఎప్పుడు తిన్నాం కదా. ఈరోజు అయితే చాలా వెతికి వెతికి ఎక్కడో కనుక్కొని కనుక్కొని నాటుకోడి దొరుకుందేమో అని చెప్పి ట్రై చేస్తే ఒక దగ్గర దొరికిందంట. పదిహేను వందలు చెప్పారు ఒక కోడి అంట. అదే మాట్లాడుతుంది, వీడియో పెట్టారు మా ఆయన, చిన్నగా ఉంది అది
Okay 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 sir.
పదిహేను వందలు అంట. సరే ఒకటి కొనండి అని చెప్తే వెళ్ళారు. ఎంత కాస్ట్ అంటే మా సైడ్ అయితే ఆపరేషన్ ఏదైనా నాటుకోడి పెడతారనమాట, అంత తొందరగా స్టిచెస్ మారుతాయి అని చెప్పి. నాటుకోడి నాకు ప్రెగ్నెన్సీ టైం అప్పటి నుంచి తినాలని కూడా ఉండింది, కానీ తినలేకపోయాను. ఈరోజు వెళ్ళారనమాట మా ఆయన, అది తీసుకొచ్చినాక చూపిస్తాను మీకు. ఈరోజు అయితే ఇంకా లేట్ అయిపోయింది, రెండేలా అయిపోయింది కాబట్టి ఈ రోజుకి అమ్మ అయితే వామన్నం చేసేసింది. ఓయ్ చుట్టు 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 ఎక్కెళ్ళి వస్తున్నాయి చిన్నపిల్లలకి రావ రావటం కామన్ ఏమో తెలియదు, కానీ ఏం చేయాలి తెలిస్తే కామెంట్ చేయండి. చాలామంది అయితే వస్తాయి అని అయితే అంటున్నారు. ఓయ్ నానిబాబు, నానిబాబు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, ఎప్పుడు చెప్తావు నానిబాబు? అరే నాన్నలు, అది చూపిస్తాను మీకు, ఇంకెప్పుడైనా రివీల్ చేస్తా. బాబులు నాని బాబులు, ఓయ్ నాని బాబు, లే లే లే, ఆకలి వేయట్లేదా? ఆకలి వేయట్లేదా? పాలు తాగవా?
మీరు బుజ్జి కన్నా చిట్టు కన్నా, అసలు టైం పాస్ అయిపోతుంది. అరే కన్నులు కన్నులు కన్నులు. ఏంటమ్మా
మంచిగా వెళ్ళిపోతుంది, నలిగిపోతుంది. మాకైతే మాత్రం నడుము నొప్పులు కాళ్ళు నొప్పులు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏడు చేయలేను, ఇక్కడ దంచుకోవడానికి ఏటి లేదు. ఎర్రమండలం వెళ్తే దంచుతాను చేస్తాను.
ఏంటమ్మా ఏంటి?
ఇది కాదమ్మా, రోల్లో వేసి శనగపప్పు దంచి అందులో బెల్లం వేసి ఎండు కొబ్బరి వేసి దంచి లడ్డూలు చెయ్యాలట. నడుము నొప్పులు కాళ్ళు నొప్పులు రావట. మరి ఇక్కడ దంచుకోవడానికి ఏటి లేదు, ఎర్రమండలం వెళ్తే దంచుతాను.
చూడండి మా అమ్మ చూడండి, ఫోన్ చూసుకుంటూ ఫోన్ చేస్తూ వీడియోలు చేస్తే రన్నింగ్ కామెంటరీ లేకుండా ఏది చూడదు, సీరియల్ కానీ సినిమా కానీ.
అప్పుడు మర్చిపోతున్నా ఏటి
ఇదిగోండి ఇప్పుడు రెస్ట్ అయిందనమాట. పనులంతా చేసి భోజనం చేసి నాలుగు గంటలకు ఫ్రీ అయింది. ఫోన్ ఇన్స్టాలో చూసి ఏదో లడ్డు చూస్తుంది. ఇక్కడ దంచుకోవడానికి ఏం లేదు, ఎర్రమండలం మెల్లగా దంచుకుంటుంది అది.
లడ్డు చేయడం, లడ్డు కాదు.
ఎస్.
సో మొత్తానికైతే నాటుకోడి చేపించేసి తీసుకొచ్చారు. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నైట్కి కొంచెం వండిందనమాట అమ్మ, ఫ్రై చేసింది. రెండు కోళ్ళు చేపిస్తే టూ కిలోస్ వచ్చిందనమాట. సో ఇంకా ఇది నైట్ అనమాట. పడుకునే ముందు ఒక గ్లాస్ మిల్క్ అయితే తాగుతున్నా. మిల్క్ కోసమని ఇదిగోండి డాక్టర్ గారు అయితే లాక్టర్ అని గ్రాన్యూల్స్ ఇచ్చారు. ఒక స్పూన్ పాల్లో వేసుకుని తాగితే బాగుంటాయి అని చెప్పి. అయితే ఈ వీడియో వచ్చేసి ఒక వన్ వీక్ ముందు వీడియో. ఇప్పుడైతే మిల్క్ వాడు ఎంత సక్ చేస్తే అంత పాలు బాగు బాగా వస్తాయి కదా. సో స్టార్టింగ్ బాగా చిన్నోడు కదా, తాగడం వచ్చేది కాక మిల్క్ వచ్చేవి కాదు. సో ఇప్పుడైతే మిల్క్ ఇంక ఇవేం పౌడర్ ఏం యూజ్ చేయట్లేదు, మిల్క్ అయితే సరిపోతున్నాయి, బాగానే వస్తున్నాయి. ఒక వన్ వీక్ ముందు వీడియో అనమాట ఇది. సో మొత్తానికి ఇదిగోండి మా ఆయన కూడా ఇంకా పడుకుని పోయారు, మేము కూడా పడుకోవడానికి రెడీగా ఉన్నాము. మిల్క్ తాగేసి. అమ్మ అసలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా సేవలోనే ఉంటుంది నిజంగా. I love you అమ్మ. అమ్మ లేకపోతే అసలు ఏమీ చేయలేము, ఏమీ సాధ్యం కాదు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. ఈ వ్లాగ్ నచ్చితే like, share and subscribe. Tata bye, thank you for watching.